ప్రాణాలకు పాఠాలు కావాలి అంటూ ఇటీవల జరిగిన విమాన ప్రమాదంపై శైలజామూర్తి రచనను నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గళం ద్వారా ఆస్వాదిద్దామా?
ఎగిరే కలల తలపుల వాన ఎగసిన ఆశల అంచుల వంచనతో ఒక్క గాలి ఊపిరికి తోడై చల్లా చెదురైంది. ఒక్క క్షణం అంతే, జీవితం తారుమారు. ఎగిరే కలల తలపుల వాన ఎగసిన ఆశల అంచుల వంచనతో ఒక్క గాలి ఊపిరికి తోడై చల్లా చెదురైంది. ఒక్క క్షణం అంతే, జీవితం తారుమారు. నిన్నటి నవ్వు ఈరోజు గుర్తు తెలియని శవమైంది. నిన్నటి నవ్వు ఈరోజు గుర్తు తెలియని శవమైంది. భవిష్యత్తు చిరునవ్వుల కిటికీలోంచి చూస్తుంటే దీర్ఘ విశ్రాంతి చిహ్నాన్ని చూపింది. గాలి వేదన పంచుకుంది, మేఘం శోకం మోసుకుంది. గడిచిన ఆశల పొలిమేరల గొంతులో రాగమయమైన గుండెలు నిశ్శబ్దం పాడుకున్నాయి. గాలి వేదన పంచుకుంది, మేఘం శోకం మోసుకుంది. గడిచిన ఆశల పొలిమేరల గొంతులో రాగమయమైన గుండెలు నిశ్శబ్దం పాడుకున్నాయి. తల్లి ఎదురుచూపు మూలుగుతున్న తలుపును ఆనుకుంది. బిడ్డ చేతిలోని ఆటబొమ్మ తనతోనే మాయమైంది. తండ్రి స్వరం కాలగర్భంలో కలిసిపోయింది. ఓ సందేశం కుప్పకూలిన బంధాల తన్మయత్వం. అది విమానం కాదు, అది విమానం కాదు, కోర్కెల విహంగం. అంతులేని ఆశల ఊసులు, అనంతమైన కుటుంబాల గమ్యం కాలి బూడిదయ్యింది. కన్నీటి వెల్లువలో దేహాలు ద్వారాలై గుర్తించలేనంత ముక్కలయింది. అది విమానం కాదు, కోర్కెల విహంగం. అంతులేని ఆశల ఊసులు, అనంతమైన కుటుంబాల గమ్యం కాలి బూడిదయ్యింది. కన్నీటి వెల్లువలో దేహాలు ద్వారాలే గుర్తించలేనంత ముక్కలయ్యింది. ఏమిటి నిర్మిత మౌనం? ఎందుకు ఈ చారిత్రక పొరపాటు? ఎవరికి సిగ్గు? ఎవరికి నిద్ర? అలవాటవుతున్న ప్రమాదాల మ్యూజియంలో శకలాలు కూడా దొరకనంత ఘోరం. ఏమిటి ఈ నిర్మిత మౌనం? ఎందుకు ఈ చారిత్రక పొరపాటు? ఎవరికి సిగ్గు? ఎవరికి నిద్ర? అలవాటవుతున్న ప్రమాదాల మ్యూజియంలో శకలాలు కూడా దొరకనంత ఘోరం.
ఇది ఏ ఒక్క కథ కాదు, వేల జీవితాల భవిత. ఇది కవిత్వం కాదు, కన్నీటి వ్యధ. ఇప్పుడు కావలసింది ప్రాణాలకు రక్షణ కాదు, నిత్యం అశాశ్వతత్వాన్ని తెలియజేసే పాఠాలు. ఇది ఏ ఒక్క కథ కాదు, వేల జీవితాల భవిత. ఇది కవిత్వం కాదు, కన్నీటి వ్యధ. ఇప్పుడు కావలసింది ప్రాణాలకు రక్షణ కాదు, నిత్యం అశాశ్వతాన్ని తెలియజేసే పాఠాలు.